చిలుకూరు బాలాజీ రంగరాజన్ గారిపై జరిగిన దాడి, రంగరాజన్ గారిపై జరిగిన దాడిని, రంగరాజన్పై జరిగిన దాడిని
అర్చకులకు రక్షణ, దేవాలయాలకు అర్చకులకు రక్షణ, దేవాలయాలకు అర్చకులకు రక్షణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దోషులను కఠినంగా, దోషులను కఠినంగా రంగరాజు గారిపై జరిగిన దాడిని వెంటనే, రంగరాజు గారిపై జరిగిన దాడిని, దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలి. దోషులను వెంటనే.
చిలుకూరి బాలాజీ దేవాలయ ప్రధాన అర్చకులు గౌరవనీయులు పెద్దలు రంగరాజన్ గారిపై రామరాజ్యం పేరిట కొంతమంది గూండాలు భౌతిక దాడి చేయడం జరిగింది. ఈ దాడిని బ్రాహ్మణ సేవా సమాజం సూర్యాపేట జిల్లా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇటువంటి దాడులు హిందూ సమాజం మీదనే కాదు, పూజారుల మీదనే కాదు, టోటల్గా ఈ యొక్క సభ్య సమాజం మీద దాడి జరిగినట్టుగా భావించాలి. మేము నిన్న మేము కోరినాం, అది దురదృష్టవశాత్తు పత్రికల్లో రాలేదు. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి హంతకులు, హంతకులు మీన్స్ ఎవరైతే దోషులు ఉంటారో దోషులను డెఫినెట్గా ఇమ్మీడియట్గా శిక్షించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము చెప్పినాం. అది పత్రికల్లో రాలేదు, కానీ వెంటనే వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదో విచారణ పేరు మీద కూడా వారిని అదుపులో తీసుకున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అదుపులోకి తీసుకోవడమే కాదు, విచారణ పేరు మీద ఎటువంటి జాప్యం లేకుండా ఇటువంటి వారిని కఠినంగా శిక్షిస్తేనే మరి ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటుంది. పూజారి మీద దాడి ఏంటండి? ఏమనుకున్నారు? సభ్య సమాజంలో మనం లేవా? ప్రజాస్వామ్యంలో పూజారులకు కూడా హక్కులు లేవా? భగవంతుని దగ్గర భక్తునికి మధ్యన వారధిగా ఉండి పూజారి మన యొక్క వాక్కులన్నీ వినిపిస్తాడే అక్కడ భగవంతునికి. అటువంటి పూజారి మీద దాడులా? దీన్ని చూస్తూ ఊరుకోం సమాజం, సభ్య సమాజం, హిందూ సమాజం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా వారు ఈ యొక్క మహాకుంభమేళాకు వెళ్ళి వచ్చి రెండు రోజులు అక్కడ తిరిగి వచ్చి నడిచి నడిచి వచ్చి అలసటతో పడుకొని ఉంటే ఒక ఇరవై మంది గూండాల రూపైన నల్ల బట్టలు ధరించి, నల్ల షూ ధరించి వచ్చి వారి అన్నగారితోని, అయ్యా మేము రంగరాజన్ గారితో మాట్లాడాలని చెప్పి మంచిగా మర్యాదగా ప్రవర్తించి అడిగితే, నిజంగానే వీరేదో మాట్లాడడానికి వచ్చినట్టుంది అని చెప్పి వారి అన్నగారు ఇరవై మంది వచ్చిండ్రు అని చెప్పి రంగరాజన్ గారు లేపి పొద్దుపూట వారికి మాట్లాడడానికి అవకాశం ఇప్పిస్తే, రంగరాజన్ గారు అంత పెద్ద మనిషి కింద కూర్చొని వీళ్ళందరూ పైన కూర్చుంటారు. వారికి నాయకత్వం వహించే వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి కుర్చీ మీద కూర్చొని బూట్లతోని ఆ ఇంట్లో కూర్చొని నువ్వు నువ్వు అని చెప్పి ఏలెత్తి చూపుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా? పిడిగుద్దులు గుద్దుతారా?
ఇదే నా ప్రజాస్వామ్యం. రామరాజ్య స్థాపనకు ఈ విధంగా రామరాజ్య స్థాపన అవుతుందా? ఆ పేరు పెట్టుకోవడం దండగా ఈ ముసుగులో మీరు హిందూ సమాజం మీద దాడి చేస్తా ఉన్నారు. ఇటువంటి వారిని ఉపేక్షించొద్దు, క్షమించొద్దు. ప్రభుత్వం ఖచ్చితంగా వీరి మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి వారందరూ కూడా మా యొక్క సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం.
చాలా దురదృష్టకరమైనటువంటి ఒక సంఘటన. ఈ నెల ఏడవ తేదీ నాడు వీరరాఘవరెడ్డి అని పిలువబడేటువంటి ఒక ఒక శ్రీరాముడి పేరు మీద ఒక సంస్థను స్థాపించి హిందుత్వ ముసుగులో హిందూ ధర్మం మీదనే దాడి చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని ప్రభుత్వం వెంటనే కఠినంగా శిక్షించాలి. ఈరోజు ఎంతో సౌమ్యుడు, హిందూ ధర్మం పట్ల అలాగే ఆధ్యాత్మికత మీద ఎంతో కృషి చేస్తున్నటువంటి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే చాలా ప్రసిద్ధి. అక్కడ సామాన్యుడితో మొదలు పెట్టుకొని విఐపి కూడా స్వామిని దర్శించుకోవడానికి ఒక సామాన్యుడిగానే వెళ్తూ ఉంటారు అక్కడికి. అక్కడ ధర్మం గురించి, భక్తి గురించి మాత్రమే వారు ప్రచారం చేస్తూ ఉంటారు. దేవాదాయ శాఖతోటి కూడా దాంట్లో ఉండేటువంటి కొన్ని ఇబ్బందులను గుర్తించి సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళి ఆ చిలుకూరు బాలాజీ దేవస్థానాన్ని వారు సక్రమంగా నిర్వహించుకోవడం కోసం అని చెప్పేసి ఎంతో కృషి చేసి ఈనాడు చాలా దేశంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటిగా మనకు ఆ చిలుకూరు బాలాజీ దేవస్థానం గురించి తెలుసు. అట్లాంటి దేవస్థానంలో అందరినీ సంఘటితం చేస్తూ రంగరాజన్ గారు మనకు హిందూ ధర్మం పట్ల దళితులను వ్యతిరేకులుగా తయారు చేస్తున్నారని ఒక దళితుణ్ణి కూడా మాలో అంతా సమానమే అని తన భుజాల మీద ఎత్తుకొని కూడా సమాజానికి ఒక దిక్సూచిగా ఉన్నారు. కులమతాలకు అతీతంగా దేవాలయాలన్నీ కూడా పనిచేస్తాయని నిరూపణ చేసేటువంటి దాంట్లో వారు అగ్రగణ్యులుగా ఉన్నారు. అలాంటి వ్యక్తి మీద ఒక ముసుగు వేసుకొని దౌర్జన్యం చేసి వారి మీద దాడి చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి ఒక సంఘటన. దీన్ని మన సూర్యాపేట తెలంగాణ అర్చక సమాఖ్య, తెలంగాణ రాష్ట్ర అర్చక సమాఖ్య సందర్భంగా అలాగే మన సూర్యాపేట హిందూ ఐక్య వేదిక ద్వారా దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ, ఎక్కడ కూడా అన్యమతస్తులు కానివ్వండి లేదా హిందూ ధర్మంలో ముసుగు వేసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఏ అర్చకుడి మీద కానీ ఏ ఆలయాల మీద కానీ దౌర్జన్యం చేయకుండా, దాడీలు జరగనీయకుండా చూసేటువంటి ఒక బాధ్యత అది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వారిని కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటుంటాం. ఆలయ వ్యవస్థలో దేశాన్ని కానీ రాష్ట్రాలను కానీ పరిపాలించేటువంటి యొక్క ప్రభుత్వాలు అవి ఏ పార్టీలు ఉన్నా కూడా ప్రతి దేవాలయంలో ప్రతి అర్చకుడు కూడా మొట్టమొదటిగా చెప్పేటువంటి మాట ఏంటంటే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతామని చెప్తారు. అంటే రాష్ట్రాలను కానీ దేశాలను కానీ పరిపాలించేటువంటి ఒక వ్యక్తులు న్యాయమైనటువంటి ఒక మార్గంలో ప్రతి సామాన్యుడైనటువంటి వారిని అందరినీ కూడా అన్ని మతాలకు అతీతంగా కూడా వాళ్ళు సక్రమంగా పరిపాలించేటువంటి ఒక శక్తి వారికి ఇవ్వాలని భగవంతుని మేము కోరుతూ ఉంటాం. పార్టీలు వ్యతిరేకం కాదు, ఏ మతాలు మాకు వ్యతిరేకం కాదు, కానీ ఆలయ వ్యవస్థ మీద ఈ మధ్యకాలంలో దాడులు బాగా ముక్త కంఠంతో మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, దీన్ని ఖండిస్తున్నాం. ఈ దాడి జరిగిన సంఘటన తెలుసుకొని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, సీఎం గారు, ఆ జిల్లా మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు, ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా స్పందించి తీవ్రంగా దీన్ని ఖండించడం జరిగింది. ఇది ఖండనల వరకే పరిమితం కాకూడదు. ఖచ్చితంగా ఏ అర్చకుడి మీద కానివ్వండి, ఏ దేవాలయం మీద కానివ్వండి, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఇప్పుడు పట్టుకున్నటువంటి యొక్క ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వారికి కఠినమైనటువంటి శిక్ష వేస్తే తప్పితే ఇలాంటివి మరల మరల జరగకుండా ఉంటాయి అని చెప్పి ఈ విషయాన్ని మా తెలంగాణ అర్చక సమాఖ్య పట్ల, అలాగే ఆ మన సూర్యాపేట పట్టణ దేవాలయ ఐక్య వేదిక ద్వారా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలంగాణ అర్చక సమాఖ్య జేఏసీ ఫిబ్రవరి రంగారెడ్డి జిల్లాలో చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు ఎంవి రంగరాజన్పై కొంతమంది దుండగులు దాడి చేయడానికి అపరాధంగా పేర్కొంటూ తీవ్రంగా ఖండించినట్టు ఉమ్మడి నల్గొండ జిల్లా అర్చక సంఘం తరఫున ఖండించడం జరిగింది. ప్రజాస్వామ్యం లేని వ్యక్తులు అర్చకుడిపై దాడి చేయడం హిందూ ధర్మంపై దాడి చేయడం అయింది పేర్కొనడం జరిగింది. ఎందుకు దాడి చేశారో బేషరతుగా హిందూ సమాజానికి చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై జరిగిన దాడి ఆత్మీయత ఖండిస్తున్నాం. దాడికి పాల్గొన్న సంఘ విద్రోహ శక్తులను చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. సనాతన ధర్మం తరం వరకు అవమానం కలిగించి దోషులను హిందూ సమాజం ఏనాడు క్షమించకూడదని ఖండించడం జరిగింది. రామరాజ్యం సభ్యులమని చెప్పి ఇలాంటి ఏమైనా చర్యలకు పాల్గొనడం సనాతన వైదిక ధర్మం ప్రజలను దాడి ఖండిస్తున్నామని, దశాబ్దాలుగా దేవాలయాలు హిందూ సంరక్షణ కృషి చేస్తున్నారని రంగరాజన్పై జరిగిన దాడి గురించి తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి గారి స్పందన అభినందనీయమని హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి దాడులు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని, దాడికి పాల్పడినంత వారిని ఉపేక్షించకుండా నిందితులు కఠినంగా శిక్షాలని కోరుకుంటున్నాం.